కొద్ది రోజుల క్రితం సీనియర్ నటుడు రఘుబాబు కారు ఢీకొని బీఆర్ఎస్ నాయకుడు ఒకరు మరణించిన విషయం తెలిసిందే. ఈ కేసులో కీలక పరిణామం జరిగింది నేడు. బీఆర్ఎస్ నేత మృతికి గాను రఘుబాబును అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే బీఆర్ఎస్ నల్గొండ పట్టణ ప్రధాన కార్యదర్శి జనార్దన్ రావు యాక్సిడెంట్ కేసులో నల్గొండ రెండో పట్టణ పోలీసులు శుక్రవారం సాయంత్రం రఘుబాబుని అదుపులోకి తీసుకున్నారు. అయితే అరెస్ట్ అయిన కొన్ని గంటల్లోనే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. యాక్సిడెంట్ ఎలా జరిగిందనే విషయానికి వస్తే నల్గొండ పట్టణంలోని శ్రీనగర్ కాలనీకి చెందిన జనార్దన్ రావు వయసు యాభై ఒక్క సంవత్సరాలు. బీఆర్ఎస్ టౌన్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నారు ఆయన. ఈ క్రమంలో కొందరితో కలిసి పట్టణ పరిధిలోని రిక్షా పుల్లర్స్ కాలనీ దగ్గర దత్తసాయి వెంచర్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో జనార్దన్ రావు ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో వెంచర్ దగ్గరికి వెళ్ళి అక్కడ పనులు చూసుకుని వచ్చేవారు. దానిలో భాగంగా బుధవారం మధ్యాహ్నం సమయంలో వెంచర్ దగ్గరికి వెళ్ళి అక్కడ పనులు చూసుకుని సాయంత్రం తిరిగి ఇంటికి బయలుదేరారు. అయితే అదే సమయంలో హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వైపు వెళ్తున్న బీఎండబ్ల్యూ కారు జనార్దన్ రావు వెళ్తున్న బైక్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జనార్దన్ రావు స్పాట్లోనే మరణించారు. ఇక ప్రమాదానికి కారణమైన కారులో సీనియర్ నటుడు రఘుబాబు ప్రయాణిస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ తర్వాత రఘుబాబు మరో కారులోకి మారారు. ఆ సమయంలో అక్కడే ఉన్న వారితో రఘుబాబు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక జనార్దన్ రావు భార్య నాగమణి ఫిర్యాదు ఇచ్చారు పోలీసులకి. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. శుక్రవారం సాయంత్రం రఘుబాబుని అరెస్ట్ చేశారు. ఇక జనార్దన్ విషయానికి వస్తే ఆయనది స్వస్థలం నకిరేకల్ మండలంలోని మంగళపల్లి. ఆయనకు భార్య నాగమణి, కుమార్తె, కుమారుడు సంతానం ఉన్నారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన ఆయనకు టీఆర్ఎస్ ప్రముఖులు నివాళి అర్పించారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆయన భౌతికాయంపై పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు.